ప్రేక్షకులకందరికీ తిరిగి ప్రేమ తీరంలోకి మీకు స్వాగతం. ఇక హృదయ రాగం EPISODE ప్రారంభిస్తున్నాను. ఫ్రెండ్స్, EPISODE ప్రారంభించే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కథలను వినడానికి బెల్ ఐకాన్ని నొక్కి ఉంచండి. అయితే నేను పెట్టే ప్రతి వీడియోస్ మీకు అందేలా ఉంటుంది. ఇక ఇంకెందుకు ఆలస్యం, EPISODE 8 హృదయ రాగం చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. నది ఒడ్డున సూర్యాస్తమయం ఆకాశాన్ని ఎరుపు బంగారు రంగులతో నింపేసింది. ప్రియా, కార్తిక్ ఇద్దరూ ఒకరినొకరు కౌగిలించుకొని నిలబడి ఉన్నారు. ప్రియా కన్నీళ్లు ఆగిపోయాయి. ఆమె మనసు ఇప్పుడు కొంచెం తేలికగా అనిపించింది. కార్తిక్ ఆమె ముఖాన్ని రెండు చేతుల్లో పట్టుకొని ఆమె కళ్ళల్లోకి చూశాడు. అతని కళ్ళల్లో ప్రేమ, పశ్చాత్తాపం, అలాగే ఆశ్వాసం అవన్నీ కలిసి ఉన్నాయి. ప్రియా, నేను నిన్ను ఎప్పటికీ వదలను. గతం మనల్ని విడదీయలేదు, మన ప్రేమ దాన్ని దాటేసింది అని అతను మెల్లగా చెప్పాడు. ప్రియా ఆమె చేతులతో అతని చేతులు పట్టుకొని నవ్వింది.
చిన్నగా అలాగే సంతోషంగా, బాధతో కలిసిన నవ్వు అది.
ఆమె మనసులో
ఇప్పుడు శాంతి మొదలైంది. యాక్సిడెంట్ రహస్యం బయటపడినా ఆ బాధ ఆమెను చంపలేదు. ఆమె ప్రేమ దాన్ని దాటేసింది. స్నేహ దూరంగా నిలబడి ఈ దృశ్యాన్ని చూస్తోంది. ఆమె కళ్ళల్లో తిరిగాయి.
కన్నీళ్లు
కానీ ఆ కన్నీళ్లు ఇప్పుడు బాధ కంటే సంతోషంతో నిండి ఉన్నాయి. ఆమె పగ ముగిసింది. ఆమె మనసు ఇప్పుడు శాంతిగా ఉంది. ఆమె మెల్లగా వాళ్ళ దగ్గరకు నడిచింది. ప్రియా
ఆమెను చూసి చేయి చాచింది. స్నేహ ఆ చేయి పట్టుకొని ఆమెను గట్టిగా కౌగిలించుకుంది. ముగ్గురు ఒకరినొకరు కౌగిలించుకున్నారు. ఆ క్షణంలో గత బాధలు, పగలు, అలాగే రహస్యాలు అన్నీ కరిగిపోయినట్టు అనిపించింది. స్నేహ మెల్లగా చెప్పింది, ప్రియా, నేను నిన్ను బాధ పెట్టాను. నా పగ నిన్ను కూడా గాయపరిచింది. వీలైతే నన్ను క్షమించు. నేను ఇక్కడే ఉంటాను. మనం కలిసి ఉండాలి. ప్రియా ఆమెను మరింత గట్టిగా కౌగిలించుకుంది. అక్క, నువ్వు నా సోదరివి. నేను నిన్ను ఎప్పుడూ వదలను అని ఆమె గొంతు వణికింది. కార్తిక్ ఇద్దరిని చూసి సంతోషంగా నవ్వాడు. అతని మనసు ఇప్పుడు తేలికగా అనిపించింది. ఆమెలో తన జీవితంలోకి వచ్చాయి.
అయితే ప్రియ ప్రేమగా, స్నేహ సోదరిగా అతను తన తండ్రిని క్షమించాడు. గతం ఇప్పుడు ముగిసింది. మూడు హృదయాలు ఒకేలా కొట్టుకుంటున్నాయి. ఇక మరుసటి రోజు ఉదయం ప్రియ ఇంట్లో సందడి మొదలైంది. లక్ష్మి స్నేహను చూసి ఆనందంతో ఏడ్చింది. ఆమె స్నేహను గట్టిగా కౌగిలించుకుంది. నా పెద్ద కూతురు, చివరకు నువ్వు వచ్చావు అని ఆమె గొంతు వణికింది. స్నేహ కూడా ఏడ్చింది. ఇంట్లో సంతోషం నిండిపోయింది. ప్రియా, స్నేహ ఇద్దరూ కలిసి ఇంటి పనులు చేస్తున్నారు. లక్ష్మి వాళ్ళను చూసి సంతోషంగా నవ్వుతోంది. కార్తిక్ ఇంటికి వచ్చాడు. అతను లక్ష్మిని గౌరవంగా నమస్కరించాడు. ఆమె అతన్ని ఆశీర్వదించింది. సాయంత్రం ముగ్గురు ప్రియా, కార్తిక్, స్నేహ ఆలయానికి వెళ్ళారు. ఆలయంలో పూజ చేశారు. ప్రియా దేవుని ముందు నిలబడి ప్రార్థించింది. దేవుడా, నాకు సోదరినిచ్చావు, నాకు ప్రేమను కూడా ఇచ్చావు. గత బాధలను తీసుకెళ్ళు, మనల్ని సంతోషంగా ఉంచు. స్నేహ కూడా ప్రార్థించింది. నా పగను తీసుకెళ్ళు, నా సోదరిని కార్తిక్ను సంతోషపరచు. కార్తిక్ ఆమెలోను చూసి సంతోషంగా నవ్వాడు. రాత్రి ఇంట్లో అందరూ కలిసి కూర్చున్నారు. లక్ష్మి పాత కథలు చెప్పింది. అదే చిన్నప్పుడు ప్రియ, స్నేహ ఎలా కలిసి ఆడుకునేవారు. స్నేహ కళ్ళు తడిశాయి. ప్రియ ఆమె చేయి పట్టుకుని నవ్వింది. కార్తిక్ అందరిని చూసి సంతోషంగా ఉన్నాడు. అతను ప్రియ చేయి పట్టుకుని మెల్లగా చెప్పాడు, ప్రియ, మనం కలిసి ఒక కొత్త జీవితం మొదలు పెడదాం. స్నేహ కూడా మనతోనే ఉంటుంది. అప్పుడు ప్రియ నవ్వింది. స్నేహ కూడా నవ్వింది. కొన్ని రోజుల తర్వాత ప్రియ, కార్తిక్ పెళ్లి జరిగింది. స్నేహ ఆ పెళ్లిలో ప్రధాన పాత్ర పోషించింది. లక్ష్మి ఆనందంతో ఏడ్చింది. ఊరంతా సంతోషంతో నిండిపోయింది. పెళ్లి తర్వాత ముగ్గురు కలిసి కొత్త ఇంట్లో సంతోషంగా ఉన్నారు. గత బాధలు మర్చిపోయి కొత్త ఆరంభం మొదలైంది. ఇక ఫ్రెండ్స్, ఈ కథ ముగిసింది. ప్రేమ గెలిచింది, పగ ముగిసింది, బంధాలు బలపడ్డాయి. ప్రియా, కార్తిక్, స్నేహ వీళ్ళిద్దరు ముగ్గురు సంతోషంతో జీవిస్తున్నారు. హృదయ రహస్యం అంటే హృదయ రాగం ఇప్పుడు ఒక సంతోషకరమైన రహస్యంగా మారింది. ఇది కథ ముగింపు, కానీ జీవితం కొనసాగుతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ హృదయ రాగం ఎపిసోడ్లు నచ్చితే దయచేసి కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. వీలైనంత నన్ను సపోర్ట్ చేయగలరు. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియోస్ వాల్యుబుల్గా ఉండడానికి. ఇక కొత్త EPISODE దీని తర్వాత సూర్య కుటుంబం EPISODE 3 లేదా 2 మొదలవుతుంది. దాన్ని వీక్షించండి. బాయ్. వీలైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ మీ అభిప్రాయాలని కమెంట్స్ రూపంలో తెలియజేయగలరు. ఇక ధన్యవాదాలు.